చిన్నయ్య డ్యూటీ నుంచి వచ్చాడు తీ నువ్వు మేలుకొనవా వచ్చింది మీ అన్నయ్య కదా నువ్వు వెళ్ళి తీసుకో వెళ్ళి కొట్టాను వినపడలేదా మరి పంపేవే నువ్వు వచ్చి తలుపు తీర్చుగా ఏ నీ తమ్ముడు తలుపు తీస్తే ఇంకా లుంగి బతకలేదా లేదు ఏ మర్చిపోయాను అవును చదువుకుంటున్న వాడికి టీయో కాఫీ ఏమైనా ఇచ్చావా లేదు ఏ నాకు చేయడం రాదు వసంత నీతో మాట్లాడాలి అరుగు మీదకి రా నాకు నిద్ర వస్తుంది పిలుస్తుంది మీ ఆయనే ఓహో మీరు మా ఆయన అది మీ జ్ఞాపకం ఉందా నేను మర్చిపోయాను గుడ్ నైట్ ఏమిటండి ఆ దండేమిటి గోదావరి సాధారణంగా ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యి ఏకంగా ఇంటికి వచ్చేసే సందర్భంలో ఇలా దండలు అవి వేసి సాగనంపుతారు గోదావరి రిటైర్ అయ్యారా యాభై ఐదేళ్లకు కదండి రిటైర్మెంట్ ఇస్తారు వాళ్ళెవరే ఇవ్వడానికి నేనే రిటైర్ అయిపోయాను దాని పేరెప్పుడు తెలుసా వాలంటరీ రిటైర్మెంట్ కన్న కొడుకే అప్పు తీసుకున్న పద్దెనిమిది వేల రూపాయలు వడ్డీతో సహా లెక్క కట్టి అక్కడ పెట్టరా డబ్బు గోదావరిస్తారా నాకున్న ఒకే ఒక మార్గం నా ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ అది కూడా నేను రిటైర్ రిటైర్ అయిన తర్వాతే సరే సర్వీస్ యాభై మూడు సంవత్సరాలుగా అతి భద్రంగా కాపాడుకుంటున్న నా పరువు పోయింది ముప్పై మూడు సంవత్సరాలుగా ఈ బుధం మీద ఎత్తుకు పెంచిన నా పోయాడు రెండు సంవత్సరాలు సర్వీస్ పోతే కొంత పోతే ఏ పని లేకుండా తీరిగా ఇంట్లో కూర్చోలేనురా ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా మార్వాడి గుట్లో లెక్కలు రాసే ఉద్యోగం దొరికింది నెలకి జీతం రెండు వందల రూపాయలు ఇస్తారు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా నా స్టీల్ ప్లాంట్ ఆఫీస్ లో నా ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ పేపర్లు మూవ్ చేయించాలి కదా పైగా గవర్నమెంట్ సమాచారం డబ్బు చేతి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది ఇంతకీ మన టైం బాగుండాలి కదా రాత్రి తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల దాకా దశపల్లా కాలనీలో నైట్ వాచ్ ఉద్యోగం దొరికింది మరి సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా ఏదైనా ఉద్యోగం దొరుకుతుందిరా నాన్నా అప్పు తీర్చే బాధ్యత నాకు అప్పచెప్పండి నేను సంపాదించి సెటిల్ చేస్తాను చాలా థ్యాంక్స్ నాయనా కానీ కన్న కొడుకుని నమ్మకూడదన్న గొప్ప గుణపాఠాన్ని మీ అన్నగారు నాకు నేర్పించారు నా తంటలు ఎవరైనా పడతా లేరా నాన్న ఈ వయసులో మీరు ఎంత కష్టపడితే చచ్చిపోతా అన్నా మంచిదే కదరా ఎల్ఐసి డబ్బు చేతికి వస్తుంది అప్పు తీరిపోతుందిరా